Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఈ వ్లాగ్లో అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. అలానే నాకు వచ్చిన గిఫ్ట్ని మీ ముందు అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అన్విత ఫేస్ మాస్క్ కూడా వేసుకుంది. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. సో ఇక్కడైతే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే. ఫస్ట్ వెజిటబుల్స్ అన్నీ బాయిల్ చేసుకున్నాను. సాంబార్ పెట్టాలి అని అనుకుంటే ముందుగానే పప్పునైతే ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఆ ప్రాసెస్ అంతా లేకుండా నేను ఇంట్లోనే సాంబార్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. డైరెక్ట్గా ముక్కలన్నీ ఉడికించేసి ఉడికిన ముక్కల్లో ఈ సాంబార్ పౌడర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. అవి కూడా మగ్గిన తర్వాత లాస్ట్లో పోపు పెట్టేసుకుంటాను అనమాట. సాంబార్ ప్రిపరేషన్ అయిపోతుంది. చాలా ఈజీ అనమాట. రెడీమేడ్ సాంబార్ మిక్స్ అనమాట. అది నేను హోమ్ మేడ్గానే తయారు చేసుకున్నాను. ఆ వీడియో కూడా బిఫోర్ వీడియోస్లో షేర్ చేశాను. సో ఈ ప్రిపరేషన్ చాలా ఈజీ అసలు. సో ముక్కలు ఉడకడమే లేట్ అనమాట. ఇంకా వెంటనే ఇంకా ఆ పౌడర్ వేయగానే సాంబార్ అయితే ఫ్లేవర్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే చెప్పాను కదా ఈజీ ప్రాసెస్ వెతుక్కుంటాను అని, ఇదైతే నాకు చాలా ఈజీగా అనిపించింది. సో ఇంకా పక్కన ఉప్మా కూడా సేమియాతో ఉప్మా చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో ఇలా బాదం వాల్నట్టు నానపెట్టుకొని తింటూ ఉంటాం మేము. ఈ పప్పులను అయితే ముందు రోజునైతే నానపెట్టుకున్నాను. సో మార్నింగ్ బాదం మీద పొట్టు పీల్ చేసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. సో మా గీతు లంచ్ బాక్స్కి పెరుగన్నం, సాంబార్ అన్నం, అలానే సేమియాతో ఉప్మా చేసి ఇచ్చాను. ఈరోజు నిద్ర మంచం మీద అన్వితాకైతే బాగా ఆకలేస్తుందంట. సో లెగవగానే నాకు ఓట్స్ బాయిల్ చేసి ఇవ్వమని చెప్పేసింది. అందుకని చెప్పేసి ఒక 2 స్పూన్స్ ఓట్స్కి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని నేను ఓవెన్లో 1 minute 30 seconds అయితే పెట్టేస్తాను. ఆ ఓట్స్ బాగా బాయిల్డ్ అయిపోతాయి అన్నమాట. యాక్చువల్గా దానిలో ఫ్రూట్స్ వేసిస్తాను. సో అవి బాయిల్డ్ అయ్యేలోపు ఫస్ట్ అయితే జ్యూస్ చేస్తున్నాను. ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఆమ్లా అనేది డైరెక్ట్గా తినడం కూడా మంచిది, అలానే హెయిర్ గ్రోత్ కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది, అలానే స్కిన్ బ్రైట్నింగ్ కూడా యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా జ్యూస్ లాగా చేసిద్దామనేసి నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను.
అయితే
ఇక్కడ నేను ఇద్దరు క్వాంటిటీతో చూపిస్తున్నాను. 2 ఆమ్లాలు తీసుకొని కట్ చేసుకొని మిక్సీకి వేసుకున్నాను అనమాట. దానిలో లెమన్ వేసి అలానే హనీ కూడా వేసాను.
ఏం తింటున్నావు?
బాగుంటాయి మా మిల్ మేకర్.
అవును,
ఆహా, బాయిల్ చేయకుండా ఉంటే చాలా బాగుంటాయి.
ఈరోజు జ్యూస్ కొంచెం ఈరోజు చేసినట్టు ఎప్పుడు చేయలేదు, కొంచెం డిఫరెంట్గా చేసా. ఫస్ట్ తాగి చూడు అది ఎలా ఉందో చెప్పు.
లిమ్కా అన్నట్టున్నది కాదు, ఉండు, మిల్ మేకర్ గొంతులో పడ్డది.
గెస్ చేయి ఏంటదో.
లెమన్, హనీ, ఆ రెండు బాగా తెలుస్తున్నాయి. కుకుంబర్ వేసావా?
నచ్చిందా ఇంతకీ?
బాగుంది, లిమ్కా ఉన్నట్టుంది.
అవునా?
ఫిజ్ ఒకటే తక్కువ.
ఆమ్లా, ఆమ్లా జ్యూస్ ఇది.
ఓకే, ఓన్లీ ఆమ్లానా?
ఓన్లీ ఆమ్లా, Lemon, honey.
బాగుంది. ఫిజ్ ఒకటే తక్కువ.
ఫిజ్ ఒక్కటే తక్కువ. నేను చేసే జ్యూసెస్లో ఏది బాగా నచ్చుతుంది?
Dragon fruit excluding. Actually everyday తాగుతాం. ఆ బీట్రూట్తో చాలా బాగుంటుంది. ఏబీసీ జ్యూస్ నా ఫేవరెట్ అది.
ఓకే.
ఇది బాగుంది. ఇది చెప్తా అనుకున్నావా?
ఈ ఆమ్లా అనేది కొంతమందికి పడకపోవచ్చు, జలుబు చేస్తుంది అంటారు. సో మాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవన్నమాట. మేమైతే రోజు జ్యూస్లో కూడా చిన్న ముక్క అయితే యాడ్ చేసుకుంటాము. అందుకని ఈరోజైతే కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా దాంతోనే చేశాను. ఇక అన్వితాకైతే ఓట్స్ని ఓవెన్లో బాయిల్ చేశాను కదా, సో దానిలో యాపిల్ బనానా కలిపి చేశాను, మిల్క్ కూడా యాడ్ చేశాను. తను తినేసి కాలేజ్కి వెళ్ళిందనమాట. సో నాకెందుకో వేడివేడిగా సాంబార్ ఉన్నాయి కదా, ఈ ఓట్స్ బాయిల్ చేసిన తర్వాత నాకు కూడా తినాలనిపించింది. అందుకని నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద ఇలా ఓట్స్ని అయితే తింటున్నాను. సో దానిలో మంచి కాంబినేషన్ అనమాట బూందీ. నాకు చాలా ఇష్టం, మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. సో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఈరోజు మా మేడ్ కూడా రాలేదనమాట. సో ఇంటి క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. సో ఆఫ్టర్నూన్ టైంలో మెట్ల దగ్గరకు వస్తే ఇక్కడ గ్రిల్ మీద రెయిన్ లిల్లీస్ కనిపించాయి. సో వర్షం పడినప్పుడు బాగా వస్తాయన్నమాట ఈ పూలు. సో నాకు ఎదురుగా గ్లాస్లో పెట్టుకుంటే బాగా కనిపిస్తాయి కదా అని చెప్పేసి నేనైతే కట్ చేస్తూ ఉన్నాను. ఈ పాట్స్ని నేనైతే 7 years back పెట్టాను. సో ఎండకి పాడైపోయాయి అనమాట, కదిలిస్తే విరిగిపోయేట్లా ఉన్నాయి. అందుకే నిదానంగా అలా కట్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద ఆ కట్ చేసుకొచ్చిన రెయిన్ లిల్లీస్ని అయితే ఇలా బాటిల్లో డెకరేట్ చేశాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఆ పూలు ఈరోజే పూసాయి కాబట్టి వాటర్లో వేస్తాం కదా, ఫ్రెష్గానే ఉంటాయి. సో మామూలుగా చెట్టుకున్నా కూడా ఒక 2-3 డేస్ అలానే ఉంటాయి.
అవునా? యాక్చువల్గా ఈరోజు మేము లంచ్కి
లంచ్ బాక్స్ కోసం సాంబార్ చేశాను.
వేడి అన్నంలో మామిడికాయ చట్నీ వేసుకొని తిందామని రైస్ కూడా వండేసాను. నేనేమో చపాతీ చేసుకున్నాను తిందామనేసి. కాకరకాయ ఫ్రై ఉంది, గోంగూర పచ్చడి ఉంది. సో ఇవన్నీ వదిలేసి అన్వితనేమో
కాలేజ్ నుంచి అయితే తొందరగా వచ్చింది.
రోడ్డు మీద స్మెల్ వచ్చేసిందంట. ఏం స్మెల్ వచ్చింది చెప్పు?
అదే ఆంబూర్ బిర్యానీ, దొన్నె బిర్యానీ. బేసిక్లీ పొద్దున్న 11 o'clock అలా ఓపెన్ చేస్తారు కదా, వాళ్ళు వండుతూ ఉంటారు కదా. అసలు గల్లీ గల్లీకి షాప్ ఉంది, అసలు ఫుల్ స్మెల్, అసలు గుప్పలు కొడుతుంది ముక్కులోకి ఏ సందు తిరిగినా కూడా.
ఇంకా ఫుల్ తినాలనిపించింది. ప్లస్ నాన్న కూడా బయట తింటున్నారు కదా, ఇంకా ఓకే మనం కూడా తిందాం.
మా హస్బెండ్ కూడా లాస్ట్ మినిట్లో రావట్లేదని చెప్పారు. ఇంకా వండినాను అలానే నైట్ తినేయచ్చు అని చెప్పేసి ఇంకా అన్విత అప్పటికప్పుడు వెళ్ళేసి యాక్చువల్గా చేద్దాం అనుకున్నాము, కానీ టైం లేదు కదా, లంచ్ టైం అయిపోతుంది.
ఇది దొన్నె బిర్యానీ కాదు, బిర్యానీ, ఆంబూర్ బిర్యానీ
అంబూర్ బిర్యానీ. యాక్చువల్గా దొన్న బిర్యానీ చేద్దాం అనుకున్నాం, దొన్నె బిర్యానీ చేద్దాం అనుకున్నాం. ఇంకా అది మళ్ళీ చేస్తాము. ఇప్పుడైతే ఈ అంబూర్ బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నాం
విత్ కబాబ్. అదంతా చేశాక ఆ జార్లో మనం మొన్న మీషోలో కొన్నాం కదా, ఆ జార్లో కోల్డ్ కాఫీ చేసి
నేను జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను పొమ్మగ్రనేట్తో.
సరిపోతుంది. రాత్రికి చేయి, ఇప్పుడు కోల్డ్ కాఫీ చేయి.
Cold coffee okay. ఇంతకీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు చెప్పు.
రాత్రి face mask, actually coffee honey lemon exfoliating face mask.
ఏం face mask?
So ఇది ఫస్ట్ ఏంటిదని చెప్తాను. ఇక్కడ కొంచెం కాఫీ తీసుకున్నాను. ఇక్కడ కాంటినెంటల్
కాఫీ తీసుకున్నావా? మిల్క్ కాఫీ తీసుకున్నావా?
కాఫీ పౌడర్. జోకా? నీ జోక్లోనే ఎంత కుళ్ళుగా ఉంటాయంటే మా చెప్తున్నాను నిజంగా. సో ఇక్కడ నేను కాంటినెంటల్ తీసుకున్నాను. మీరు ఏంటిది బ్రూ అలాంటివి కూడా తీసుకోవచ్చు, ఏ కాఫీ అయినా తీసుకోవచ్చు బేసిక్లీ. దానిలో లెమన్, ఎంత లెమన్ వేయాలో తెలియదు, పిండుతున్నా.
కిందకి పెట్టు, కనిపించట్లా.
ఓకే, లెమన్ వేసి కొంచెం హనీ. యాక్చువల్లీ నేను హనీ వద్దన్నా, కానీ అమ్మ ఎయ్యి అన్నది. చాలా
వేయచ్చు కొంచెం.
ఓకే. సో ఇదంతా వేసాక మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ మాస్క్ ఎందుకంటే స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేయడానికి యూజ్ అవుతుంది. స్కిన్ ఎక్స్ఫోలియేట్ అంటే స్క్రబ్బర్ లాగా, స్క్రబ్బర్ లేకపోతే బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. So once in a week almost 2 to 2 times అలా హోమ్ మేడ్ ఫేస్ మాస్క్స్ అలా పెట్టుకుంటే మంచి హెల్ప్ యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నేను రాసుకుంటుంటే ఒక్కదాన్నే రాసుకోవాలి కదా అని యాజ్ యూజువల్ నా తమ్ముడిని తీసుకొచ్చాను. కమ్ here. వాడు ఒప్పుకున్నాడు, జుట్టు పక్క అనుకుంటా. యా, సో నేను ఫేస్కి రాస్తానంటే ఆ ఫేస్కి వద్దక్క, నాకు ఎల్బోకి రాయి, నా ఎల్బో ఇంకా డార్క్గా ఉందని అన్నాడు. సో ఫస్ట్ ఫేస్కి రాసుకో, తర్వాత ఎల్బోకి రాస్తా అని చెప్పా.
అన్విత ఈ మధ్య ఫేస్ మీద ఫోకస్ చేస్తుంది, ఫేస్ ప్యాక్స్ వేసుకుంటూ. సో అంతకుముందు వేస్తానంటే అంత దూరం వెళ్ళిపోయేదనమాట, అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడేమో తనంతట తనే వేసుకుంటూ వాళ్ళ తమ్ముడికి కూడా వేస్తుంది. స్కూల్లో పిల్లలు ఎక్కువగా బెంచ్ మీద చేయి పెడుతూ ఉంటారు కదా, ఎల్బో హ్యాండ్ దగ్గర బ్లాక్గా అయిపోతుంది. వాడేమో నా ఎల్బో బ్లాక్గా ఉంది, అక్కడ మాస్క్ వెయ్యి సరిపోతుంది, నాకు ఫేస్కి వద్దు అని చెప్తూ ఉంటాడు.
అయినా
వినకుండా ఫేస్కి అయితే వేసేస్తూ ఉంటుంది.
పాపం వాడు ఎక్స్ప్రెషన్స్ చూడలేకపోతున్నావు.
అమ్మ నువ్వు నాకు రాసేటప్పుడు చిన్నప్పుడు నాకు మేగడంటే అస్సలు నచ్చేది కాదు. మేగడ రాసేది మొఖానికి వచ్చి, నాకు అస్సలు నచ్చేది కాదు.
కానీ నువ్వు అబ్జర్వ్ చేసావో లేదో, పాల మీద మీగడ రాస్తేనే నీ స్కిన్ గ్లో గ్లాసీగా మెరిసిపోయిద్ది. ఊరు వెళ్ళినప్పుడు కదా గేదె పాలు ఉంటాయి, అక్కడైతే మంచిగా మీగడ వస్తుంది, దాంతో రాస్తేనే స్కిన్ గ్లో వస్తుంది.
డిఫరెన్స్ నువ్వు అబ్జర్వ్ చేసావా లేదా అన్విత?
యా, అదైతే ట్రూ, బట్ నాకైనా నచ్చదు.
మంచివి ఎప్పుడు నచ్చవు. దెయ్యంలా ఉన్నావు గీతు నువ్వు. ఎందుకు గీతు నీకు అవసరమా?
అక్క కోసం.
అబ్బాబ్బాబ్బా, అక్క కోసం అంట.
ఏ ఎండ్రికి దిగితు,
తీసుకో అండి.
ఇది రావట్లే నాకు.
అయిపోయింది, అక్క కోసం అయిపోయింది. పంది అంట. వీళ్ళ తిట్లు ఇలానే ఉంటాయి. బాగున్నా గీతుదా? బాలేదా? తమ్ముడికి పెట్టడం అయిపోయింది.
ఇప్పుడు నాకు ప్రిపరేషన్ అనమాట. అది ఇందాక సరిపోలే, సరిపోద్ది అనుకున్నా. వాడి మీద ఎక్స్పెరిమెంట్, నా మీద రియల్ ట్రయల్స్.
అవును, ఇంతకు ముందు అసలు ఫేస్ ప్యాక్లే పెట్టుకునేదాన్ని కాదు కదా, ఈ మధ్య ఎందుకు అంత ఇంట్రెస్ట్ వస్తుంది?
చెప్పా కదా యాక్నే వస్తున్నాయి అని.
ఏమని? యాక్నీ వస్తే నేను జ్యూస్లు బాగా పోస్తున్నాను కదా, టైం దొరికినప్పుడల్లా జ్యూసెస్ ఇస్తున్నా.
అయినా అది రావట్లే, అందుకే.
ఏం పింపుల్స్ వస్తున్నాయా? లేదు కదా.
వస్తున్నాయి. అండ్ you know ఎప్పుడో ఒకసారి వస్తుంది స్కిన్ మీద ధ్యాస అది. సో ఇప్పుడు వచ్చింది.
అన్వితకి ఎప్పుడు పింపుల్స్ వచ్చినా పస్సుతో రావు, ఏదో దోమ కుడితే కనుక వస్తాయి కదా, అలా వచ్చేస్తాయి.
వాటిని అవి కూడా ఒక టైప్ ఆఫ్ యాక్నే అనమాట.
సో లావు లావుగా రావడం అయితే ఉండదు, లైట్గా చిన్న చిన్న
వస్తాయి, లైక్ రెగ్యులర్ హార్మోనల్ వస్తాయి, లేకపోతే ఇంకో అలా గలీజ్గా బొబ్బలు బొబ్బలు వస్తాయి, జబ్బు వచ్చింది దానిలాగా. ఇప్పుడు
గీతుకి ఫేస్ ప్యాక్ వేసేటప్పుడు దగ్గరుండి వీడియో తీపించింది. తను వేసుకుంటుంటే పక్కకు వెళ్ళి వేసుకుంటుంది అనమాట, చూపించద్దంట. సో పక్కకి వెళ్ళి వేసేసుకుంటుంది మిర్రర్లో చూసుకుంటూ. వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పేస్తుంది, ఇంక అందుకని ఇంకా ఆపేసాను అనమాట. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత 15 to 20 minutes ఉంచుకొని ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ప్యాక్ వేసుకునేటప్పుడే నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనే ఈ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆ కాఫీ స్మెల్ చూసి అన్వితాకేమో కోల్డ్ కాఫీ తాగాలనిపించిందంట. సో ఇక్కడైతే అది ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చారు. నాకు కొరియర్ వచ్చిందని చెప్పేసి ఇంకా బాక్స్ అయితే ఇస్తున్నారు. సో ఇదేమో అన్బాక్సింగ్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను.
హలో గాయ్స్, ఈరోజు నేను ఒకటి అన్బాక్సింగ్ చేస్తున్నా. ఇదేంటంటే లాస్ట్ మంత్ జూలై 10th అనుకుంటా, 21 డే ఛాలెంజ్ అని యోగా లింక్ ఒకటి మీకు షేర్ చేశాను. షార్ట్స్లోనూ పెట్టాను, అలానే లాంగ్ వీడియోలో కూడా షేర్ చేశాను అనమాట. సో అది షేర్ చేసినప్పుడు ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళు మీకు యూస్ అయిందా లేదా అని చెప్పేసి కామెంట్స్ చేయమన్నాను. కానీ ఒక్కరు కూడా చేయలేదు. ఒకళ్ళిద్దరు చేశారనుకోండి, మిగతా వాళ్ళు అసలు ఎవ్వరు చేయలేదు. కానీ నేను పెట్టిన లింక్ ద్వారా మీరు ఓపెన్ చేస్తారు కదా, అలా ఓపెన్ చేసినప్పుడు నాకు ఆటోమేటిక్గా మెసేజ్ వచ్చేస్తుంది అనమాట. వాట్సాప్లో వస్తుంది, పలానా వాళ్ళు ఈ మీ లింక్ని యూస్ చేశారు అని చెప్పి. అలా ఇంచుమించుగా 95 మెంబర్స్ ఆ కోడ్ని అయితే యూస్ చేశారు. 95 కాదు, దాదాపుగా 110 మెంబర్స్ అలా యూస్ చేశారనమాట. సో ఆ లింక్ ఏంటంటే, ఆ లింక్ నాకు ఎలా వచ్చింది అంటే మా ఫ్రెండ్ ఆ లింక్ నాకు పంపించింది. సో నేను దాన్ని ఓపెన్ చేశాను అనమాట. కరెక్ట్గా 21 డే ఛాలెంజ్ అని ఒకరోజు క్లాస్ అటెండ్ అయ్యాను. నాకైతే బాగా నచ్చింది అనమాట. చాలా బాగా చేస్తున్నారు, చేపిస్తున్నారు కూడా. సో ఫ్రీ ఆన్లైన్ క్లాస్ కదా, అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఆ లింక్ని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. నా ద్వారా మీరు ఓపెన్ చేశారు కదా ఆ లింక్ని, అలా చేయడం వల్ల నాకైతే పాయింట్స్ వచ్చాయన్నమాట. సో అది నేను పెట్టేటప్పుడు కానీ పాయింట్స్ వచ్చేటప్పుడు కానీ నాకైతే అసలు ఏం తెలీదు దానివల్ల నాకు గిఫ్ట్ వస్తుంది అని. సో ఆ ఛాలెంజ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఒకరోజు ఫోన్ వచ్చింది నాకు, మీకు ఒక గిఫ్ట్ వస్తుంది, సో మీ అడ్రస్ చెప్పమని. సో వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు, నాకు అంతగా హిందీ రాదనమాట. సో వీళ్ళు ఎవరో కదా, నేను ఎందుకు చెప్పాలని చెప్పేసి I'm not interested అని చెప్పి ఫోన్ పెట్టేశాను. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత అన్విత, నా ఫోన్ అన్విత చేతిలో ఉంది అప్పుడు. సో కరెక్ట్గా మళ్ళీ కాల్ చేశారు. సో అన్విత లిఫ్ట్ చేసింది, డీటెయిల్స్ కనుక్కుందనమాట. సో కనుక్కొని ఇంకా నా అడ్రస్ మొత్తం ఇచ్చేసింది. తర్వాత వాళ్ళు చెప్పారు, నేను పెట్టిన లింక్ ద్వారా మీ అందరూ జాయిన్ అయ్యారు కదా, సో దానికి నాకు ఒక గిఫ్ట్ వస్తుందని చెప్పేసి. సో 1 మంత్ అవుతుంది, ఇంకా ఈరోజే అనుకున్నాను కరెక్ట్గా. వాళ్ళు చెప్పారు కానీ అడ్రస్లు అన్నీ తీసుకున్నారు కానీ గిఫ్ట్ ఏం పంపించలేదే అని చెప్పేసి కరెక్ట్గా ఈరోజు మా హస్బెండ్ ఆఫీస్ నెంబర్ ఇచ్చాను అనమాట అడ్రస్. సో అక్కడికి వచ్చింది, తీసుకొచ్చారు తను. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది.
First of all
ఈ గిఫ్ట్ రావడానికి మీరే కారణం. సో కమెంట్స్ పెట్టకపోయినా సరే నాకు గిఫ్ట్ వచ్చింది కాబట్టి I'm so happy. So అప్పుడు కూడా గిఫ్ట్ రాకపోయినా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సో ఇంకా కమెంట్స్ పెడితే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అంటే మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది జాయిన్ అయ్యేవాళ్ళు కదా, సో అందుకని ఇప్పుడైతే గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది ఏం పంపించానా అని చెప్పేసి. దీని బరువు చూస్తుంటే నాకు తెలిసి డిన్నర్ సెట్ అనుకుంటున్నా, మోస్ట్లీ డిన్నర్ సెట్ అయ్యి ఉంటుంది. చూద్దాం. మా గీతు కూడా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తా అన్నాడు పక్కన, ఏమొచ్చిందా అని చెప్పేసి. సో బాగా టైట్గా చేశారు, చూద్దాం. చాలా కలర్ఫుల్గా ఉంది.
ఫుడ్ ఐటమ్స్ ఏమో, ఫుడ్ ఐటమ్స్ ఏమో తీసేయాలి.
బాగా నీట్గా చేశారు కదా, నైస్. సో డిన్నర్ సెట్ అయితే కాదు, ఫస్ట్ అయితే అది తేలిపోయింది డిన్నర్ సెట్ కాదని. నెక్స్ట్ నీ ఒపీనియన్ ఏంటి అన్విత?
ఫుడ్
డ్రై ఫ్రూట్స్ అనుకుంటున్నా. ఇంకోటి ఈ ప్యాకింగ్ చూస్తే యోగా ఎవ్రీడే. సో ఫస్ట్ అయితే నాప్కిన్ ఇచ్చారు. బా ఎంత సాఫ్ట్ ఉందో కదా.
నాప్కిన్ కాదు, I think workout చేసేటప్పుడు స్వెట్ తుడుచుకోవడానికి
ఓహో, స్వెట్ తుడుచుకోవడానికి అనుకుంటా. నైస్. నాప్కిన్స్ చాలా సాఫ్ట్ ఉంది.
నా జిమ్ పనికొచ్చింది.
అబ్బాబ్బా. సో టీ షర్ట్ ఇచ్చారు ఇంకోటి, వైట్ వాళ్ళ లోగో ఇచ్చారనమాట టీ షర్ట్ మీద.
T shirt.
నైస్, వైట్ కదా బాగుంటుంది ఆల్వేస్. సో నేను యోగా చేసేటప్పుడు ఇదే వేసుకుంటా. యాక్చువల్గా నాకు ఆఫర్ కూడా వచ్చింది, దానిలో మెసేజ్లు వస్తూ ఉన్నాయన్నమాట, నేనే యాక్సెప్ట్ చేయలేదు. 1 ఇయర్ ప్యాకేజ్కి 3000 2000 ఆఫర్ ఇచ్చారు నాకు. సో అంతకుముందు కూడా ఇలా ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యి ఇది కట్టాను, సో అటెండ్ అవ్వలేదన్నమాట. సో వేస్ట్ చేశాను మనీని, అందుకని దీన్ని అయితే చేయలే. కానీ ఇప్పుడు అనిపించింది కట్టాల్సిందేమో, 2000 కదా 1 ఇయర్ కంటే చాలా తక్కువ కదా, కట్టాల్సింది అనుకున్నా. ఓ యోగాకు అవసరమైనవి ఇవి వచ్చేసి, యా యోగాకు అవసరమైనవి అనుకుంటా ఇవి స్ట్రెచ్చింగ్స్
స్ట్రెచ్చింగ్. స్ట్రెచ్చింగ్ అదేమంటారు, Resistance band.
యోగాలో. Okay, so వీటిని చూసైనా యోగా చేయాలబ్బా, వీటిని యూజ్ చేసుకోవాలి. చింపేస్తున్నా, కట్ చేస్తా.
చింపు.
మా హస్బెండ్కి అలా ఎలా పడితే అలా తీయడం ఇష్టం ఉండదు, సో అందుకని దీన్ని రీయూజ్ అయ్యేలాగా తీస్తారు. నాకు అంత పేషెన్స్ లేదు, మనం ఇలా తీసి ఇలా పడేస్తాం. వాటర్ బాటిల్ ఇంకోటి, Glass bottle.
గ్లాస్.
So నేను అస్సలు ఇవ్వను, గ్లాస్ బాటిల్ నాకు చాలా ఇష్టం, సో నేనే యూజ్ చేసుకుంటా.
గీత లైట్.
బాగుంది. Yoga everyday habit, yoga habit everyday. చూద్దాం ఏవేవో
కూపన్ కోడ్స్.
కోడ్స్ కూడా ఇచ్చారు, చూద్దాం ఇవేంటో తర్వాత చెప్తా. టీ షర్ట్స్, ఇంకా ఇదేంటిదో చూద్దాం.
ఫ్రేమ్ ఏమో.
ఇదేంటో బరువు ఉంది, వేయింగ్ మిషనా?
అవును, వేయింగ్ మిషన్ అనుకుంటా.
అదైతే ఇంకా యూస్ఫుల్ కదా. హే ఎక్సైటింగ్లో ఏ ఎంత కరెక్ట్గా ఎలా చెప్పారు?
వావ్!
పక్క నుంచి మా హస్బెండ్ చెప్తున్నారు వేయింగ్ మిషన్ అని, ఎగ్జాక్ట్గా అదే.
డిజిటల్.
ఓ మామూలుగానే నేను ఆర్డర్ చేసుకుందాం అనుకుంటున్నా డిజిటల్ది. నైస్.
పండగ.
సో వెయిట్ చూసుకోవడానికి నైస్, బాగున్నాయి గిఫ్ట్లు అయితే అన్నీ బాగున్నాయి. సో that's all, అయిపోయినాయి ఇంకా గిఫ్ట్లన్నీ.
నా దగ్గర నాకు కావాలి. Geetha, wait, keep those cards, I'll tell. I have an idea how to.
Place it.
Coupons కాదు, ఏమేమి ఇచ్చారు చూపించారు.
తెలుసు ఏమేమి ఇచ్చారని టోకెన్స్ లాగా. నేను ఇది అరేంజ్ చేస్తా.
ఇవన్నీ నేను చూసాను, ఎంత సాఫ్ట్ ఉందో.
వచ్చిన గిఫ్ట్లని పంచుకుంటున్నారనమాట. నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి. మా హస్బెండ్ కంటే టీ షర్ట్ కావాలంట, అన్వితానేమో నేను జిమ్కి వేసుకెళ్తా టవల్ టీ షర్ట్ నేను వాడుకుంటానని, గీతు ఏమో బాటిల్ అంట గీతుకు కావాలంట, వేయింగ్ మిషన్ నేను వాడుకుంటా, రోజు వెయిట్ చూసుకొని అబ్బా పెరిగానే అనుకుంటా.
అయ్యి వాడికి అసలుకే లేదు.
అక్క, I understood how to do it.
సరే, ఇక్కడ పెట్టి ఫోటో తీద్దాం.
ఇదిగో ఇలా.
సో నేను మొన్న చూపించాను కదా లోపల దాక్కున్న బ్రహ్మకమలాలు ఒక 4 వచ్చాయి. 4 ఈరోజు 3 పూసాయి అనమాట. సో బాల్కనీలోకి రాగానే స్మెల్ అసలు భలే వస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు టైం 9 o'clock అయింది అనుకుంటా కదా, 9 o'clock అప్పుడే అవి ఇచ్చుకున్నాయి. యాక్చువల్గా వీటిని దేవుడికి పెడతారు కదా, కానీ ఈరోజు మేము నాన్ వెజ్ తిన్నాము, పట్టుకోవచ్చు కూడా లేదో తెలీదు. సో అందుకని పెట్టట్లేదు అనమాట. అది కాక నైట్ టైం పూస్తాయి కాబట్టి ఇంకా పెట్టలేము, డే టైంకి వాలిపోతాయి. సో నెక్స్ట్ ఇంకా ఆ కొమ్మలకి నిన్న మా హస్బెండ్ లెక్కేశారు, లిటరల్లీ 30 మొగ్గలు ఉన్నాయి, ఒక 30 మొగ్గలు ఉన్నాయన్నమాట. సో ఒకేసారి పూస్తాయి అనుకుంటాం, అన్నీ పూయకపోయినా ఈచ్ ఒక 10 10 ఒకేసారి పూస్తాయి అనుకుంటున్నా, ఎందుకంటే సైజ్ ఒకలానే ఉన్నాయి.
ఎవ్రీడే యోగా సెంటర్ నుంచి నాకు గిఫ్ట్ వచ్చింది కదా, అది వచ్చినందుకు, వచ్చిన గిఫ్ట్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలానే నైట్ బ్రహ్మకమలం పూసాయి కదా, సో వాటిని చూపిస్తూ లైవ్కి అయితే వచ్చాను. లైవ్లో అందరితో మాట్లాడిన తర్వాత నాకైతే అస్సలు నిద్ర పట్టలేదు, ఆ ఆనందంతో చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. మళ్ళీ టైం చూసుకొని లైవ్కి అయితే వస్తాను. వచ్చే ముందు కమ్యూనిటీ పోస్ట్ అయితే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ అవ్వండి. నాకైతే మళ్ళీ మీతో ఎప్పుడెప్పుడు లైవ్కి వచ్చి స్పెండ్ చేయాలా అని ఆతృతగా ఉంది. వచ్చైతే ఏం మాట్లాడాలో తెలియదు కానీ రావాలని అయితే అనిపిస్తుంది. సో నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching and stay tune.